యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ముసాయిదా ఓటర్ జాబితాను చౌటుప్పల్ మున్సిపల్ కమిషనర్ జి వెంకటరామిరెడ్డి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు విడుదల చేశారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మున్సిపల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహణలో భాగంగా ముసాయిదా ఓటర్ జాబితా ప్రచురణ మరియు చౌటుప్పల్ పురపాలక సంఘం యొక్క ముసాయిదా ఓటర్ జాబితాను కమిషనర్ తన ఆఫీస్ సిబ్బందితో కలిసి విడుదల చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ముసాయిదా ఓటర్ జాబితాను చౌటుప్పల్ మున్సిపల్ కమిషనర్ జి వెంకటరామిరెడ్డి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు విడుదల చేశారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మున్సిపల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహణలో భాగంగా ముసాయిదా ఓటర్ జాబితా ప్రచురణ మరియు చౌటుప్పల్ పురపాలక సంఘం యొక్క ముసాయిదా ఓటర్ జాబితాను కమిషనర్ తన ఆఫీస్ సిబ్బందితో కలిసి విడుదల చేశారు. ఇటు కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ శ్రీధర్ రెడ్డి, ఆర్ఓ అంజయ్య, కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ విడుదల చేసినటువంటి ముసాయిదా ఓటర్ జాబితాను తహసీల్దార్ కార్యాలయంలో మరియు ఆర్డీఓ కార్యాలయం నందు అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు.